N convention కూల్చివేత కొత్త మలుపు తిరిగింది. మీరెవరు n convention కూల్చడానికంటూ కూడా తాజాగా నాగార్జున స్పందించారు. ఆల్రెడీ మొత్తం నిర్మాణం అంతా కూడా నేలమట్టం అయిపోయింది. n convention పూర్తిగా ఏ విధంగా కూల్చేశారో ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. రైట్ సైడ్న తమ్మిడికుంట చెరువును కూడా మనం కనిపిస్తున్న నీటిని కూడా చూడొచ్చు. తాజాగా దీని మీద దీనిపై ఎలా స్పందిస్తారు నాగార్జున అని చెప్పి కూడా అంతా అనుకున్నారు. ఎట్టకేలకు ఆయన ఎక్స్పో స్పందించారు. ముఖ్యంగా అనేక అంశాలు ఆయన మాట్లాడారు. దీనికి సంబంధించి కోర్టు పరిధిలో ఉంది ఇది, ఒకవేళ కోర్టు ఇది అక్రమ నిర్మాణము, ఆక్రమించి నిర్మాణాన్ని కట్టారని కోర్టు చెప్తే తానే కూల్చేసేవాడినంటూ కూడా నాగార్జున చేసిన ఎక్స్లో ట్వీట్ సారాంశంగా మనం చెప్పవచ్చు. ప్రధానంగా స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఆయన ఏదైతే ఎక్స్లో పోస్ట్ చేశారో దాన్ని మీకు బ్రీఫ్గా వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. స్టే ఆర్డర్లు మరియు కోర్టు కేసులకు విరుద్ధంగా n convention సంబంధించి కూల్చివేతలు చేయడం బాధాకరణం. ఇప్పటికే స్టే ఆర్డర్ ఉంది, ఒక పక్క కోర్టులో కేసు ఉంది, దీన్ని మీరు ఎలా కూల్చేస్తారనేది ఆయన అంటున్నారు. దాంతోపాటు అనేక వార్తలు వస్తున్నాయి, తన ఈ n convention అనేది చెరువును ఆక్రమించి నిర్మించారు, ఆక్రమణ ఏ విధంగా చేస్తాడు, ఒక హీరో అయి ఉండి ఆదర్శంగా ఉండాల్సిన సినిమా హీరో ఏ విధంగా ఇలా నిబంధనలకు విరుద్ధంగా కోట్లాది రూపాయల విలువైన ప్రభుత్వ చెరువుని, స్థలాన్ని ఆక్రమిస్తాడని చెప్పి కూడా విమర్శలు వస్తున్నాయి. ఇది తన ప్రతిష్టకు భంగం వాటిల్లుతోంది. నా ప్రతిష్టను కాపాడుకోవడం కోసం ఈ ప్రకటనను విడుదల చేస్తున్నాను. నేను ఏ విధంగా ఎలాంటి ఉల్లంఘనలకు చట్టాన్ని ఉల్లంఘించి దీని నిర్మాణం చేపట్టలేదని అనేది కూడా ఈ ప్రకటనలో ఆయన చెప్పడం జరిగింది. నాగార్జున ఆ భూమి పట్టా భూమి, ఇప్పుడు ఏదైతే మీరు చూస్తున్నారో ఈ చెరువు, ఆ చెరువు పక్కన ఆక్రమణ జరిగిన భూమి ఏదైతే ఉందో n convention భూమి, అది పట్టా భూమి. ఒక్క అంగుళం కూడా ట్యాంక్కి సంబంధించిన, ఒకసారి మీరు విజువల్స్లో చూడొచ్చు, కనిపిస్తున్న కూలిపోయిన n convention convention సంబంధించిన విజువల్ అది. అక్కడ చిన్న గోడ కనిపిస్తుంది అడ్డుగా, ఆ గోడకి యువతలో ఉన్నదంతా కూడా చెరువు, మొత్తం తమ్మిడిగుంట చెరువు. అయితే ఆ నిర్మాణం జరిగిన ప్రాంతం అంతా కూడా పట్టా భూమి అని తాజాగా నాగార్జున అంటున్నారు. ఒక్క అంగుళం ట్యాంక్ భూమి అంటే చెరువుకు సంబంధించిన ఏమాత్రం కూడా భూమిని మేము కబ్జా చేయలేదని ఆయన తాజాగా స్పందించడం జరుగుతుంది. ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కానీ ఆక్రమణ కానీ ఎక్కడ కూడా గురి కాలేదు. ప్లాన్ అంటే దాన్ని నిర్మించే విషయంలో కానీ ఎక్కడ కూడా మేము నిబంధనలు ఉల్లంఘించలేదని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రైవేటు స్థలంలో n convention నిర్మించాము, మీకు కనిపిస్తున్న n convention అంతా కూడా మేము ప్రైవేటు స్థలంలో నిర్మించాము, అది పట్టా భూమి, అది ఏమాత్రం కూడా ప్రభుత్వ భూమి కాదు. గతంలో కూల్చివేతకు సంబంధించి నోటీసులు వచ్చాయి, దాని మీద స్టే ఆర్డర్ కొనసాగుతోంది. ఒక పక్క స్టే ఆర్డర్ ఉన్నప్పుడు ఏ విధంగా మీరు కూల్చేస్తారు నా n convention, మీరెవరు కూల్చడానికి అని చెప్పి కూడా నాగార్జున ప్రశ్నిస్తున్నారు. ఈరోజు ఉదయం కూల్చివేత జరిగిన విధానాన్ని కూడా ఆయన తప్పుపడుతున్నారు. కూల్చివేతకు సంబంధించి ఎలాంటి నోటీసులు నాకు hydra నుంచి అందలేదు. కోర్టులో కేసు ఉన్నప్పుడు నేను చట్టాన్ని గౌరవించే వ్యక్తినే, అలాంటిది కోర్టులో కేసుండి ఒకవేళ కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పు చెప్తే నేనే ఎన్ కన్వెన్షన్ని దగ్గరుండి కూల్పించేసేవాడిని, ఆ మొత్తం నేను కట్టిన నిర్మాణం మొత్తాన్ని కూడా కూల్చే విధంగా దగ్గరుండి నేను చర్యలు తీసుకునేవాడిని. కానీ అధికారులు ఈరోజు hydra అధికారులు అవలంబించిన తీరు, కూల్చివేత ప్రక్రియ అనేది బాధ కలిగించింది. ఏమాత్రం కూడా చట్టాన్ని ఫాలో అవ్వకుండా చట్ట విరుద్ధంగా వాళ్ళు ఈ విధంగా కూల్చేశారు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించబోతున్నాము, కోర్టు దృష్టికి తీసుకెళ్ళబోతున్నాము. hydra ఆక్రమణకు సంబంధించి ఏదైతే ఈ n convention కూల్చివేసిందో దాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్ళబోతున్నాము అని చెప్పి కూడా నాగార్జున తాజాగా స్పందించారు. మొత్తానికి n convention కూల్చివేత అనేది కోర్టు మెట్లెక్కింది. అయితే ఒకవేళ కూల్చివేత మధ్యలో ఉన్నట్టయితే, ఆగిన పరిస్థితి అయితే కోర్టు వరకు వెళ్ళడం కానీ, కోర్టు నుంచి వచ్చే స్టే ఆర్డర్ బట్టి కానీ నిర్ణయాలు ఉంటాయి. కానీ పూర్తిగా నిర్మాణం అంతా కూడా కూల్చేశారు, నేలమట్టం చేసిన పరిస్థితి అయితే మీరు విజువల్స్లో చూస్తున్నారు. ఇప్పుడు నాగార్జున తాజాగా స్పందించిన విధానం చూస్తుంటే ఈ మొత్తం మీకు ఆ కనిపిస్తున్న భూమి అంతా కూడా పట్టా భూమి అంటున్నారు ఆయన, ప్రైవేటు భూమి అంటున్నారు, తను ఎక్కడ ఆక్రమించలేదంటున్నారు, తన చట్టాన్ని గౌరవిస్తానని కూడా చెప్తున్నాడు నాగార్జున. కాబట్టి ఇందులో ఏది న్యాయం ఉంది? ఇది ఆక్రమణ జరిగిందని చెప్పి కూడా దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక పక్క ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అసెంబ్లీలో కూడా దీని మీద చర్చ వచ్చింది అప్పట్లో కూడా, అంటే ఎనిమిదేళ్ల క్రితం అసెంబ్లీలో ఇప్పుడు ప్రధాన ఇప్పుడు ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్న revanth రెడ్డి అప్పట్లో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆయన ఇదే అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తారు. హరీష్ రావు కూడా దానిపై స్పందించారు. ఆ విషయాన్ని n convention సంబంధించిన ఆక్రమణ కానీ ఆ చెరువుల ఆక్రమణకు సంబంధించి మేము జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది, జిహెచ్ఎంసీ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పి కూడా అప్పట్లో హరీష్ రావు స్పందించారు. అంటే దాదాపు అధికారికంగా ప్రభుత్వ దృష్టికి వెళ్ళి ఎనిమిది సంవత్సరాలైంది. అప్పటి నుంచి నడుస్తూనే ఉంది, అప్పటి నుంచి న్యాయపరంగా పోరాటం జరుగుతూనే ఉంది. ఒక పక్క రాజకీయ ఒత్తిళ్ళు ఒక పక్క, మరో పక్క న్యాయపరంగా పోరాటం ఒక పక్క. మొత్తానికైతే ఎట్టకేలకు hydra వచ్చిన తర్వాత n convention అనేది కూల్చివేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా నాగార్జున స్పందించిన విధానాన్ని బట్టి మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ప్రైవేటు భూమి, ప్రైవేటు భూమిలో నేను n convention నిర్మించుకున్నాను, ఏమాత్రం కూడా నిబంధనలు ఉల్లంఘించలేదు, చెరువును కబ్జా చేయలేదు, చెరువును కబ్జా చేస్తున్నాను చేశాను అని వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అవాస్తవం, చట్టపరంగా ముందుకు వెళ్తాను, కోర్టులో తేల్చుకుంటానని చెప్పి కూడా నాగార్జున మాట్లాడడం జరిగింది. ఇది hydra కు ఒక సవాల్గా చెప్పవచ్చు. నిజంగా hydra ప్రభుత్వ భూమి కాని భూమిని కూల్చేసిందా? అలా కూల్చేసే కళ్ళు మూసుకుని ఏ విధంగా ప్రభుత్వ భూమి కాని భూమిని ఎలా కూల్చేస్తారు? ఒకవేళ ఆక్రమణ జరిగి ఉంటే తమ్మిడిగుంట చెరువుని నాగార్జున ఇప్పుడు ఎందుకు ఇలా ఈ విధంగా ట్వీట్ చేశాడు, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు, పట్టా భూమి ఇది ప్రైవేటు భూమి అని? కాబట్టి ఇదంతా పరిశీలించినప్పుడు ఇది పట్టా భూమి అని నాగార్జున అంటున్నాడు, చెరువును ఆక్రమించాడని చెప్పి కూడా hydra కూల్చేసింది. ఒకవేళ ఇది పట్టా భూమి అయితే ఆ పట్టా ఎప్పట్లో ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, అప్పుడు ప్రభుత్వం ఇది నిజంగా ఎఫ్టీఎల్ పరిధిలో కాదని నిర్ణయించి వాళ్ళు ఇచ్చారా? ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలకు సంధిస్తుంది. మొత్తానికైతే కూల్చివేత జరిగిపోయింది, మొత్తం నేలమట్టమైన పరిస్థితి అయితే మనకి n convention కనిపిస్తుంది. తాజాగా నాగార్జున ట్వీట్ అనేది కొత్త ప్రశ్నలను లేవనెత్తుతోంది. మరి చూడాలి ఏం జరగబోతుందో. ఈ వ్యవహారం అంతా కూడా n convention కూల్చివేత వ్యవహారం అంతా కూడా ఇప్పుడు కోర్టు ముందుకెళ్ళింది. కోర్టు ఏం చెప్పబోతోంది? నిజంగా హీరో నాగార్జున దీన్ని ఆక్రమించి కట్టారా, లేదంటే hydra తొందరపడి ఎన్ n convention కూల్చేసింది అనేది కూడా తేలబోతోంది. శేషు, ABP Desam, Hyderabad.